పాటని ఆలపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం వెంకట్ గారు. ఆ తదుపరి హరికథా గానం.
దేశ భాషలందు తెలుగు లెస్స. ఇలాంటి తెలుగు సంస్కృతి సంప్రదాయాల్లో తెలుగు భాషకంటూ ఒక ప్రత్యేకత ఉంది. ఆ తెలుగు భాష మనం అందరం కాపాడుకుందాం, తెలుగుని కీర్తిద్దాం, తెలుగుని నలుదిశలా వ్యాపింపజేసేలా చేద్దాం. తెలుగు జాతి నాదంటూ, తెలుగు వాణ్ణి నేనంటూ, తెలుగు భాష మాదంటూ, గళమెత్తి పాడుదాం, ఘనకీర్తిని చాటుదాం, గళమెత్తి పాడుదాం, ఘనకీర్తిని చాటుదాం. తెలుగు జాతి నాదంటూ, తెలుగు వాణ్ణి నేనంటూ, తెలుగు భాష మాదంటూ, గళమెత్తి పాడుదాం, ఘనకీర్తిని చాటుదాం, గళమెత్తి పాడుదాం, ఘనకీర్తిని చాటుదాం. దేశమందెన్నెన్నో భాషలు ఉన్నా మాతృభాష మధురిమకు సాటి రావన్నా. దేశమందెన్నెన్నో భాషలు ఉన్నా మాతృభాష మధురిమకు సాటి రావన్నా. సంగీత సాహిత్య సహస్రావధానాలకు సాటి లేని మేటి భాష మన చక్కని తెలుగు భాష. సాటి లేని మేటి భాష మన చక్కని తెలుగు భాష. తెలుగు జాతి నాదంటూ, తెలుగు వాణ్ణి నేనంటూ, తెలుగు భాష మాదంటూ, గళమెత్తి పాడుదాం, ఘనకీర్తిని చాటుదాం, గళమెత్తి పాడుదాం, ఘనకీర్తిని చాటుదాం. నన్నయ్య తిక్కనాది వేలాది కవులెందరో రచనలెన్నో చేసినట్టి రమణీయ భాషగా, నన్నయ తిక్కనాది వేలాది కవులెందరో రచనలెన్నో చేసినట్టి రమణీయ భాషగా ఇతిహాస ప్రబంధాలు ఇంపుగా వెలుగొందే. వెయ్యేళ్ల సాహిత్య వైభవం మనదిగా, వెయ్యేళ్ల సాహిత్య వైభవం మనదిగా. తెలుగు జాతి నాదంటూ, తెలుగు వాణ్ణి నేనంటూ, తెలుగు భాష మాదంటూ గలమెత్తి పాడుదాం, ఘనకీర్తిని చాటుదాం. గలమెత్తి పాడుదాం, ఘనకీర్తిని చాటుదాం. తెలుగు భాష మాధుర్యం చవి చూడాలి, తెలుగులోని నిరంతరం భాషించాలి. తెలుగు భాష మాధుర్యం చవి చూడాలి, తెలుగులోని నిరంతరం భాషించాలి. తెలుగు కీర్తి దిగంతాల వ్యాపించాలి, మాతృభాష పరిరక్షణ మహోద్యమం కావాలి. మాతృభాష పరిరక్షణ మహోద్యమం కావాలి. తెలుగు జాతి నాదంటూ, తెలుగు వాణ్ణి నేనంటూ, తెలుగు భాష మాదంటూ గలమెత్తి పాడుదాం, ఘనకీర్తిని చాటుదాం. గలమెత్తి పాడుదాం, ఘనకీర్తిని చాటుదాం. గలమెత్తి పాడుదాం, ఘనకీర్తిని చాటుదాం. Thank you very much. ధన్యవాదాలు.
గురించి, తెలుగు జాతి గురించి చాలా చక్కగా ఉంది. మీ యొక్క ఆహార్యం, మీ యొక్క రూపురేఖ అంతా కూడా నువ్వు మూర్తీభవించినటువంటి తెలుగుదనానికి నిలువుటద్దంలా ఉన్నారు. Thank you master గారు. ఒకసారి గట్టిగా మీ కరతాళ ధ్వనులు అందించండి. మంచి పాట పాడారు. Thank you very much sir. Thank you, thank you. ఇప్పుడు హరికథ.
అందరికీ ఉత్సవానికి విచ్చేసినటువంటి ఆ పెద్దలు అయినటువంటి వారికి అందరికీ కూడా, ముఖ్యంగా చిన్నబ్బాయి గారికి సభాముఖంగా శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఎందరో కళాకారులు, అనేక సాంప్రదాయాలు, ఎంతో చక్కని ఆనందం, సంబరం.